మరియ మనిషి, మనిషి శరీరంలోకి వాక్యం శిశువులాగా దిగొచ్చి మనిషి వాక్యం రెండు కలిసిపోయాయి. ఇదే క్రిస్మస్. భాస్కర్ అన్న అర్థమవుతుందా? మరి ఎవరు? మనిషి. ఆవిడలోకి గర్భం దాల్చిన శిశువు ఎవరు? దేవుడు. వాక్యం, వాక్యము దేవుడు, సారీ వాక్యము మరియ కలిసిపోయారు. దైవజనమ, నీ జీవితంలో కూడా నీవు వాక్యం ప్రతి క్షణం కలిసిపోవాలి. ఆమేన్. నీవు వాక్యం ప్రతి క్షణం కలిసిపోవాలి. మధ్యరాత్రి లేచి, మధ్యరాత్రి లేపి నిన్ను అడిగిన బైబిల్లో పలానా మాట ఎక్కడుంది, టకమని నోట రావాలి. ఏసైకి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మూడో వచనం అని అనటంతో టకమని తీరుస్తారు. ఆదికాండం మూడవ అధ్యాయం రెండో వచనం అంటంతో టకమని చెప్తారు. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం మూడో వచనం అంటంతో పేజీ నెంబర్ చెప్పాయి గారా అడగరు. సరే, అడగకపోతే కష్టమైతే ఎక్కడికి వెళ్తారు చెప్పండి? చూశారా దైవజనమ, క్రిస్మస్ అంటే మనిషి వాక్యం కలిసిపోవటం. రైట్. వాక్యము మనిషి కలిసిపోయారు కదా. కలిసిపోయిన ఆ మరియలో నుండి ఎవరు ఉద్భవించారో తెలుసా? పరిశుద్ధుడైన దేవుని కుమారుడు ఉద్భవించాడు. చూడండి అన్నమాట, అందరూ చూడండి. లూకా సువార్త, సారీ అందరు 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 లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం, ముప్పై ఐదో వచనం, మొదటి అధ్యాయం ముప్పై ఐదో వచనం. నాతో కలిసి, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోతని శక్తి సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఒక్కసారి నా వైపు చూడండి. దివ్యమైన మాట. మరియ మనిషి. ఈ మనిషితో తూర్పు పడమరులు కలవన్నట్లుగా కానీ కలిసిపోయాయి. ఈ మనిషిలోనికి వాక్యం వచ్చింది. ఇదే మనిషిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. పరిశుద్ధాత్ముడు కమ్ముకున్నాడు. వాక్యం గర్భం లోపలికి వచ్చింది. ఇప్పుడు ఆవిడ గర్భంలో నుండి పరిశుద్ధమైన శిశువు బయటకు వచ్చేసాడు. దైవజనమ, క్రిస్మస్ అంటే ఒకప్పుడు నువ్వేమైనా, ఒకప్పుడు నువ్వు త్రాగుబోతుగా బ్రతికుండొచ్చు, తిరుగుబోతుగా బ్రతికుండొచ్చు, చీకటి కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా బ్రతికుండొచ్చు, చెడ్డ వ్యక్తిగా నువ్వు బ్రతికుండొచ్చు. వాక్యం నీ దగ్గరికి వచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మను నీవు పొందుకున్న తర్వాత నీలో నుండి పరిశుద్ధమైన ప్రవర్తన పుట్టుకురావాలి.
చెప్పండి, మరియలో నుంచి ఎవరు పుట్టుకొచ్చారు? ఏ శిశువు పుట్టుకొచ్చాడు? పరిశుద్ధమైన శిశువు పుట్టుకొచ్చాడు. దైవజనమా, బాధాకరమైన సంగతి, ఈ దినాల్లో సంవత్సరానికి పన్నెండు నెలలు కదా, ఈ పన్నెండు నెలల్లో డిసెంబర్ నెలలోనట మద్యం బాగా ఎక్కువ అమ్ముడైపోద్దంట. ఈ తాగుబోతులకి ఎక్కడ లేని హుషారు ఈ డిసెంబర్ నెలలోనే వస్తుందట. నేనంట, క్రిస్మస్ అంటే తాగటమా? క్రిస్మస్ అంటే తందనాలు ఆడటమా? అసలు క్రైస్తవుడు త్రాగుబోతుగా బ్రతుకుతాడా? వాక్యం నీ దగ్గరకు వచ్చిన తర్వాత, పరిశుద్ధాత్ముడు నీలోనికి వచ్చిన తర్వాత మనలో నుండి పరిశుద్ధమైన ప్రవర్తననే శిశువు పుట్టుకొని వస్తే ఇదే బ్రతుకులో నిజమైన క్రిస్మస్. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. పరిశుద్ధమైన ప్రవర్తన మనలో నుంచి పుట్టుకొని వస్తే ఇదే నిజమైన క్రిస్మస్. ఎందుకు దైవజనమా, ఆకాశం క్రింద భూమికి పైన దేవుళ్ళని పిలువబడిన వారు ఎన్ని కోట్ల మంది ఉన్నా పరిశుద్ధ దేవుడని పేరుగాంచిన ఒకే ఒక్క దేవుడు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రపంచంలో ఉన్న మత గ్రంథాలన్నీ వెతకండి, యేసుక్రీస్తును గుడ్డిగా నమ్మొద్దు. మత గ్రంథాలన్నీ వెతకండి, ఎన్ని మత గ్రంథాలు వెతికినా పరిశుద్ధత కలిగిన ఒకే ఒక్క దేవుడు, ఒకే ఒక్క దేవుడు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను జయించి ఆ జన్మ బ్రహ్మచారిగా బ్రతికిన ఒకే ఒక్క దేవుడు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరియ తల్లి గర్భంలో ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నారు? వాక్యమై ఉన్నారు. వాక్యమై ఉన్న తల్లి మరియను అందరూ చూడాలి. వాక్యమై ఉన్న తల్లి మరియను యోసేపు ఏం చేశాడు? అయ్యో, చారదీశాడు. ఇంకోసారి చెప్తాను, ఇంకోసారి చెప్తాను. మరియ తల్లి గర్భంలో ఏముంది? వాక్యం. వాక్యాన్ని గర్భంగా ధరించిన మరియ తల్లిని అందరూ నా వైపు చూడాలి. వాక్యాన్ని గర్భంగా ధరించిన మరియ తల్లిని యోసేపు ఏం చేశాడు? చారదీశాడు. గనుకే వారి గర్భంలో నుండి లోకరక్షకుడు ఉద్భవించాడు. దైవజన్మ, గర్భాన్ని ధరించిన మరియ ఎవరికి గుర్తో తెలుసా? దైవజనుడికి గుర్తు, దైవ సేవకులకు గుర్తు. దైవ సేవకుల కడుపులో ఎప్పుడు ఏముంటుంది? అరే మీరు ఎప్పుడైనా మాట్లాడండి, ఎప్పుడైనా రండి, వాక్యం తప్ప రెండో మాట ఉండదు. అన్నయ్య మా ఆయన మంచోడు కాదు అన్నయ్య, ఏదో ఒకటి తాడో పేడో తేల్చుకుందాం అనుకున్నాను అన్నయ్య, విడాకులు ఇచ్చేస్తాను అన్నయ్య, మీకు తెలిసిన సిఐ గారు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి అన్నయ్య అంటే ఏమంటా నేను? అరే ఆ సిఐ గారు తెలిసి ఏ సిఐ గారు ఆగు ఫోన్ చేస్తానంటానా? తల్లి ఓర్చుకోరా, ఓర్పు అనే విత్తనం చేదుగా ఉంటుంది కానీ అది ఇచ్చే ఫలాలు మాధుర్యంగా ఉంటాయి. ఇదే అంటానా పదం పద కోర్టుకంటానా? మీరు ఎప్పుడైనా రండి, వాక్యం తప్ప. అయితే నేను మీతో చెప్పే మాట, దైవజనుడు ఎవరో తెలుసా? మరియ తల్లి యేసు ప్రభువును గర్భం దాల్చి యేసుక్రీస్తును మోసుకుంటూ వెళ్తున్నట్లుగా దైవజనుడు వాక్యాన్ని మోసుకుని వెళ్ళేవాడు. సంగమా, ఈ క్రిస్మస్ దినాల్లో మరెక్కువగా మనం చేయాల్సింది ఏంటో తెలుసా? వాక్యాన్ని మోసుకుని వెళ్తున్న దైవ సేవకులను మనం చేరదీసి వారితో ఐక్యపడి, విశ్వాసులు సేవకులు ఐక్యపడి వారితో ఐక్యపడితే ఎస్, ప్రపంచాన్ని తలకిందులు చేసే లోకరక్షకుడు పుట్టుకొచ్చినట్లుగా వాక్యాన్ని మోసుకుని వెళ్ళే దైవ సేవకులను మనం చేరదీస్తే ఆ సంఘం ద్వారా ప్రపంచాన్ని దేవుడు తలకిందులు చేయటం ప్రారంభిస్తాడు. పెద్దగా చెప్దాం, పెద్దగా చెప్దాం, ఆమేన్.